ఇక్కడి బొత్తు చేత నిర్ణయిస్తారు శంకరుడు తొందరల శ్లోకం చేశారు దీని మీద బొట్టు చాలా ప్రధానం ఇది కూడా చాలా ప్రధానం కానీ పురుషుడు పెట్టుకుంటాడు స్త్రీ పెట్టుకుంటుంది పురుషుడు పెట్టుకోండి స్త్రీ పెట్టుకునేది ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టుకుంటుంది అంటే భర్త యొక్క ఐశ్వర్యాన్ని నిర్ణయం చేస్తుంది లక్ష్మిగా ఇక్కడ బొట్టు పెట్టుకునే చిక్కులు లేకుండా ఉండాలి ధన స్నిగం చిరకు రంభం తవశివే అంటారు శంకర సౌందర్యలలో పొత్తైన జుత్తు చిక్కుముడులు లేకుండా చక్కగా దువ్వనతో సంస్కరించుకుని ఆ కొప్పుని ముడివేసుకుంటుంది ఎప్పుడు భర్త నిద్ర లేవక ముందు భర్త నిద్ర లేచిన తరువాత జట వేయరాదు అందుకే ఈ అనుగమించడం అన్న మార్గాన్ని చెప్పడం కోసమే ఇప్పటికీ శ్రీకాళహస్తి క్షేత్రంలో ఒక విచిత్రం ఉంటుంది శ్రీకాళహస్తిలో మొట్టమొదటి అభిషేకం వాయులింగానికి చెయ్యడు మొదటి అభిషేకం జ్ఞానప్రసనామకి చేస్తారు ఎందుకో అండి ఇల్లాలు లేచి స్నానం చేసి సిద్ధమై మడినీళ్ళు పట్టుకెళ్లి పూజామందిరంలో పెడితే యజమాని లేస్తాడు యజమాని లేచి ఆయనే పూజగా తుడుచుకుని ఆయనే మన్నీళ్ళు పెట్టుకుని ఆయనే నైవేద్యానికి పెట్టుకుని ఆయన కర్మకి ఆయన పూజ చేసుకుంటుంటే ఈవిడు ఏడున్నరకి లేచింది అంటే ఆయనకు వచ్చిన నష్టం లేదు ఆవిడ పాడైపోయిందని గుర్తు అనారోగ్యం అయితే మాత్రం నేను అనారోగ్యం విషయంలో నేను ఈ వ్యాఖ్య చేయట్లేదు కానీ ఆవిడ ఉన్నది ఎందుకు అంటే ఇది ఒక ప్రధాన కర్తవ్యం ఇదే ఆయన మందిరాన్ని కుడిచి సిద్ధం చెయ్యాలి అది ఒక్క భార్యకి కొడుక్కి మంత్రోపదేశం పొందినటువంటి శిష్యులకు కోడలికి వీళ్ళకి మాత్రమే అధికారం పూజా సంచయాన్ని పుట్టి ముట్టుకునేటటువంటి అధికారం ఇతరులకు ఉండదు ఒక్క వీళ్ళకి మాత్రమే ఆయన పూజా సంపుటాన్ని ముట్టుకుని తీసుకొచ్చి పూజా మందిరంలో సద్య అధికారం ఉంటుంది అందుకే శిష్యులు వెనకాతల ఉన్నారు అని గుర్తు ఏంటంటే గురువు గారు ఏదీ తన వస్తువు తాను పట్టుకోకూడదు గురువు తన వస్తువు తాను పట్టుకున్నాడు అనుకోండి గురువు గారికి ఏమీ లోపం కాదు శిష్యుడు భ్రష్టుడయ్యాడని గుర్తు సేవ అన్న మాటకు అర్థం ఏంటంటే గురువు గారి వస్తువులు పట్టుకునే అధికారం కొంది ఉపదేశం పొంది కాబట్టి గురువు గారి వస్తువుల్ని శిష్యులు పట్టుకుంటాడు ఆయన కమండలాన్ని ఆయన బట్టని స్నానానికి వెడితే తర్వాత కట్టుకోవలసిన బట్టని కూడా శిష్యులే పట్టుకొస్తారు వస్తాడు మర్యాదతో వాళ్ళు తడిస్తున్నారని గుర్తు ఆయన పట్టుకోలేదనుకోండి గురువు గారి నష్టం లేదు తను చేస్తా జీవితాలు పట్టుకుపోతాడు కానీ ఇప్పుడు వాళ్ళు పాడైపోయారు వాళ్ళకి వచ్చిన అదృష్టాన్ని దులుకున్నారు కాబట్టి భార్య తను ముందు స్నానం చేసి సిద్ధం అవ్వాలి తను సిద్ధం అవడంలో కీష సంస్కారము కూడా చేసుకుంటుంది అథవా ఇంకా చేయలేకపోతే చివరి విప్పి చివర ముడేసుకుంటారు చివర మళ్ళీ పాయ అల్లేసుకుంటారు ఒకసారి అందుకే జ్ఞానప్రసూనాంబాల అభిషేకాన్ని పొందుతుంది అసలు శ్రీకాళహస్తి లాంటి క్షేత్రం మీకు ఎక్కడా కనపడదు ఎందుకో తెలుసా అండి శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్న వైవిధ్యాలు మీకు ఏ క్షేత్రంలోనూ కనపడదు శివలింగం పక్కనే అమ్మవారు ఉంటుంది ఒక్క శ్రీకాళహస్తిలో శివలింగం అటు చూస్తుంది తూర్పుకి పశ్చిమానికి అమ్మవారు తూర్పు చూస్తుంది శ్రీకాళహస్తి క్షేత్రం లోపలికి వెడుతూనే దూర్జటి రోమశ మహర్షి యొక్క సమాధులు ఉంటాయి వాళ్ళు భక్తులు తమ మించి వెళ్ళాలని కోరుకున్నారు అందుకే రెండు గడపలు కంచు గడప కూడా ఉంటుంది దాటి వెళతారు లోపలికి శ్రీకాళహస్తి క్షేత్రంలో ఎలా అలా లోపలికి వెళ్ళకూడదు అసలు నిజంగా మాట్లాడాలంటే జింక చర్మం కట్టుకుని వెళ్ళాలి శౌచం కోసం అలా వెళ్ళలేదేమో అని మీరు లోపలికి వెళ్ళగానే ఎడంపక్కకి తిరగగానే గణపతి దేవాలయంలో ముందర నరమృగ రూపం ఒకటి ఉంటుంది అది కృష్ణార్జునం జింక రూపంలో ఉండి మనిషి ముఖంతో ఉంటుంది విఘ్నేశ్వరుడి ముందు దాన్నోసారి చేతితో తడివి గుళ్ళోకి వెళ్ళాలి అక్కడొక్కచోటే సుబ్రహ్మణ్యుడికి చెంగల్వరాయుడు అని పేరు అందుకే శ్రీకాళహస్తి చిత్తూరు జిల్లా అంతా చెంగయ్య చెంగమ్మ చెంగప్ప ఆ పేర్లు ఉంటాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెంగల్వరాయుడు అన్న పేరు ఉన్నది ఒక్క శ్రీకాళహస్తి క్షేత్రం అనంది నవగ్రహాలు లేకుండా శనీశ్వర గ్రహం ఉన్నటువంటి క్షేత్రం ఒక్క శ్రీకాళహస్తి ఎంది పరమేశ్వరుడి యొక్క సన్నిధిలో వెంకటేశ్వర స్వామి వారు ఇలా వరదహస్తం పట్టకుండా ఇలా అభయహస్తం పట్టిన ఏకైక క్షేత్రం శ్రీకాళహస్తి ఒక్కటే శ్రీకాళహస్తి క్షేత్రంలోనే అమ్మవారు మిగిలిన వడ్డాణాలు పెట్టుకోకుండా నాగుపావుని వడ్డాణంగా పెట్టుకుంటుంది కేతుగ్రహాన్ని వడ్డానంగా పెట్టుకుంటుంది కాబట్టి అమ్మవారి నడువుకున్నటువంటి వడ్డాణాన్ని వెళ్ళి చూస్తే దర్శనం చేసి నమస్కరిస్తే కేతుగ్రహ దోషం ఉపశమించి ప్రమాదం జరగడం అవయవాలు పోవడం మృత్యువు రావడం ఉపశమించి తత్స్థానం జ్ఞానం అంకురిస్తుంది అందుకే జ్ఞానప్రసూద సర్పాన్ని వడ్డానంగా పెట్టుకునేది అక్కడ అయ్యవారు నవగ్రహ కవచం కట్టుకుంటారు అభిషేకం లేదు ఆయనకి ఎవ్వరూ ముట్టుకోరు రెండే రెండు పర్యాయాలు పొరపాత అర్చకుల యొక్క వేళ్లు తగిలే ఒకసారి అర్చకుడి వేలు తగిలినప్పుడు ఆ వేలు వెంటనే భస్మం అయిపోయింది అయిపోయి పడిపోయింది రెండవసారి ఒక అర్చకుడి వేలు తగిలితే అది బంగారం అయిపోయింది ఆ వేలు వేలంతా బంగారం అయిపోయింది ఇప్పటికీ ముట్టుకోరు కవచాన్ని విప్పేసి శ్రీకాళహస్తి క్షేత్రము ఒక్కదాని ఎందే అభిషేక జలాన్ని తీర్థంగా ఇస్తారు శివాలయంలో ఇంకెక్కడా ఏ శివాలయంలో తీర్థం ఇవ్వాలి పచ్చకర్పూర జలాలతో అభిషేకం పొందే శివాలయం అదొక్కటే సువర్ణముఖరికి ఇటు శ్రీకాళహస్తిలో పచ్చకర్పూరం అభిషేకం సువర్ణ ముఖరీకి అటు ఏడు కొండల మీద వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం నామం పచ్చకర్పూర సంబంధమైన క్షేత్రాలు రెండు కూడా అక్కడ తీర్థాన్ని ఇస్తారు స్వామి నవగ్రహ కవచాన్ని కట్టుకుంటాడు అమ్మవారు అమ్మవారి ఎదురుగుండా బయటికి వచ్చి చూసి ఇలా తలెత్తి చూస్తే ద్వాదశ రాశులు ఉంటాయి మీరు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశి కిందకెళ్ళి మీరు నిలబడితే దుష్ న్నింటినీ అమ్మవారు తీసేస్తుంది సహస్రాల చక్రాన్ని చూడాలి అంటే మీరు ఎక్కడా చూడడం కుదరదు ఒక్క శ్రీకాళహస్తి క్షేత్రంలో జ్ఞానప్రసూదాంబ అమ్మవారి దేవాలయం బయటికి వచ్చి ఇలా తల పైకెత్తి చూస్తే సహస్రాల చక్రం ముద్రింపబడి ఉంటుంది అది కూడా రసాయనాలు కలిసినటువంటి పెయింట్తో కాదు ఓషధులను తెచ్చి మూడి నాలుగు వందల సంవత్సరాల క్రితం వేసినటువంటి పెయింట్ ఇప్పటికీ అలాగే ఉంది ఉంటుంది ఇప్పటికీ నరసింహస్వామి వారు మార్కండేయ స్వామి వారు ఇద్దరు ప్రతిష్ఠించిన శివలింగాలున్న దేవాలయం ఒక్క శ్రీకాళహస్తి వృక్షుడికి పెద్ద స్థానం తక్కువగా నిలబడిన క్షేత్రం శ్రీకాళహస్తి కొండ మీద మహానుభావుడు కన్నప్ప ఉంటాడు కొండ కింద పరమేశ్వరుడు ఉంటాడు ఇంకా విచిత్రం తెలుసా శ్రీకాళహస్తిలో పరమేశ్వరుడికి బ్రహ్మోత్సవాలు జరిగితే ధ్వజారోహణం చేసేది శివాలయంలో కాదు కొండ మీద ఉన్న కన్నప్ప దేవాలయంలో ఎగరేస్తాడు ఇంకా విచిత్రం చెప్పరా మీరు శిఖరాలు చూడడానికి వెళ్ళినప్పుడు శివలింగాలు ఉంటాయి అందులో మొట్టమొదటి శివలింగం యమధర్మరాజు లింగం ఉండదు చిత్రగుప్త ప్రతిష్ఠిత లింగం ఉంటుంది ముందు తన బృచ్చుడు చిత్రగుప్తుడు అంత బాగా రాస్తాడు కాబట్టి లెక్కల యమధర్మరాజు గారు ధర్మం తప్పడన్న పేరు వచ్చింది ఆయన ఛానల్ రాస్తే ఇంకా అప అప్రఖ్యాతిస్తుంది అంత బాగా పనిచేసే బృచ్చుడు కాబట్టి ముందు చిత్రగుప్తుడు చిత్రగుప్తుని లింగం చిత్రగుప్తుడు ఏదైనా రాసేటప్పుడు ప్రధానమైనది ఏది అంటే బొటనవేలు బొటనవేలు లేదనుకోండి మీరు పెన్ను సరిగ్గా పట్టుకు రాయలేరు ఇంత వేగంగా ఇన్ని కోట్ల జీవుల పాపపుణ్యాలు రాయాలి బొటనవేలితో మిగిలిన వేళ్ళు కలిసి పట్టుకుంటాయి ఇదేనైనా ఇది లేకపోతే నాలుగు వేళ్ళకి ఆధారం లేదు అందుకే చిత్రగుప్త ప్రతిష్ట లింగం బొటనవేలు రూపంలో ఉంటుంది ఆ తర్వాత యమధర్మరాజ ప్రతిష్ట లింగం ఆ పక్కన ధర్మరాజ లింగం ఆ పక్కన చండికేశ్వరుడు ఉంటాడు సరే ఇప్పుడు శ్రీకాళహస్తి క్షేత్ర వైభవము అని నేను ఇలా చెప్తూ పెడితే దానికి అంతే ఎక్కడ ఉంటుంది ఇవి వైవిధ్యాలున్న క్షేత్రం శ్రీకాళహస్తి ఈ మాట మీరు వెళ్ళినప్పుడు దర్శించి అనుభవించండి శ్రీకాళహస్తి గొప్పతనం ఏమిటో మీకు అర్థం అవుతుంది చిత్రం ఏదైనా రాసేటప్పుడు ప్రధానమైంది ఏది అంటే బొటన వేలు వేలు లేదనుకోండి మీరు పెన్ను సరిగ్గా పట్టుకు రాయలేరు ఇంత వేగంగా ఇన్ని కోట్ల జీవుల పాపపుణ్యాలు రాయాలి బొటనవేలితో మిగిలిన వేళ్లు కలిసి పట్టుకుంటాయి దేన్నైనా ఇది లేకపోతే నాలుగు వేళ్లకి ఆధారం లేదు అందుకే చిత్రగుప్త బొటన బొటనవేలు రూపంలో ఉంటుంది ఆ తర్వాత యమధర్మరాజ లింగం ఆ పక్కన ధర్మరాజ లింగం ఆ పక్కన చండికేశ్వరుడు ఉంటాడు సరే ఇప్పుడు శ్రీకాళహస్తి క్షేత్ర వైభవము అని నేను ఇలా చెప్తూ పెడితే దానికి అంతేక్కడ ఉంటుంది ఇవి వైవిధ్యాలున్న క్షేత్రం శ్రీకాళహస్తి ఈ మాట మీరు వెళ్ళినప్పుడు దర్శించి అనుభవించండి శ్రీకాళహస్తి గొప్పతనం ఏమిటో మీకు అర్థం అవుతుంది కాబట్టి జ్ఞానప్ర అమ్మవారు మొదటి అభిషేకం ఆవిడికి అక్కడ అంటే ఇంటి ఇల్లాలు ఎలా ప్రవర్తించాలన్నది చూపిస్తుంది అక్కడ ఎందుచేత ఆవిడ దమ్మిల్లకే జటని కుప్పుగా వేసుకుంటుంది జటని కొప్పుగా వేసుకుంటుంది అన్న మాటకు అర్థమతో తెలుసా అండి కొప్పు వేసుకోవడానికి తగినంత పెద్ద జట జూట కేశ ఉండాలిగా అంత పెద్ద కేశపాషాన్ని చుట్టి వేస్తే కదా పెద్ద కబరీబంధం అంత పెద్ద ముడు ఉంటే కదా సంపంగి పూల దండలు అశోక పుష్పముల దండలు వంటి వాటిని తురిమినప్పుడు మొయ్యగలిగినటువంటి శక్తి కబరీబంధానికి ఉంటుంది ఏదో ఇంత చిన్న ముడు అనుకోండి అందులో అంతంత పువ్వులు ఏం పెడతారు మీరు అందులో అంతంత పువ్వులు పెట్టడానికి ఏం ఉండదు పట్టుకొచ్చి చామంతి పూలదంటే ఇచ్చి కప్పులో పెట్టుకోవాలంటే అయ్యో నాకు అంత పెద్ద కుప్పలేదా ఏదైనా చిన్న పువ్వులు ఇవ్వండి జాజి పూలదండ చిన్న మొక్క పెట్టుకోవాలి అంతే కదా కాబట్టి ఆవిడనంత అంత పెద్ద కబరీబంధము ఏమండి మీరు ఎందుకంత వర్ణిస్తున్నారా కబరీ బంధాన్ని అని మీరు నన్ను అడగచ్చు సాధారణంగా లోకంలో నియమం ఏమిటంటే ఏ స్త్రీ యొక్క కేశపాశాన్ని పురుషుడు కదేక దృష్టితో చూడకూడదు ఒక్క తన భార్య కేశపాశం వంక తప్ప అన్య స్త్రీల యొక్క కేశపాశం వంక పురుషుడు చూడకూడదు ఎందుకంటే కేశము మోహకారకము ప్రత్యేకించి స్త్రీల యొక్క మోహకారకము నేను పరమ పవిత్రంగా మాట్లాడుతున్నాను మీ ఎందు కామాక్షిని చూసి మాట్లాడుతున్నాను నేను శాస్త్రం మాట్లాడుతున్నాను తప్ప ఇంకేం కాదు కాబట్టి స్త్రీ కేశపాశముల వంక తదేక దృష్టితో చూడవద్దు అని పురుషుడికి నిషేధం కేశపాశమ్మంక ప్రయత్న పూర్వకంగా చూడాలి ఛానల్లో ఎందుకో తెలుసా అలా చూస్తే అజ్ఞానం పోతుంది ధృవోతుమ్ అంటారు శంకరాచార్యుల వారు ఆ కేశపాశానికి ఆ లక్షణం ఉంది అయితే అమ్మవారి కేశ ఉన్న గొప్పతనం ఏమిటంటే అది చాలా నల్లగా ఉంటుంది చాలా నల్లగా ఉంది అంటే అర్థం ఏమిటంటే ఆవిడ నిత్యయం వన ఆవిడ ఎప్పుడూ యవ్వనంలో ఉంటుంది అన్ని నిశ్చయం వన అంటే ఆవిడ ఎలా ఉంటుంది మరి పూర్వజ అందరికన్నా ముందు పుట్టిందిగా అందరికన్నా ముందు పుట్టిన అమ్మ అమ్మల కన్న ఎమ్మ ముగురమ్మల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిన ఎమ్మ తన్ను మూలమ్మిన వెలుపుటమ్మల వనమ్మల ఉండేడు అమ్మ దుర్గ మాయమ్మ అయితే ఆవిడ చుట్టు తెలిపైపోతూ నమ్మిటి నామనమ్మున సనాతనులైన ఉమామహేశులన్నని కదా పోతన గారు సనాతనులైన అంటే మరి ఆవిడ చుట్టూ చెలబడతూ అడదు ఎందుకు తెలుపెక్కదు అంటే ఆమె కేశపాశము నల్లగా ఉంటుంది అంటే కాలమునకు మన అందరం వశులమైపోతాం కాబట్టి జుట్టు తెల్లబడిపోతుంది జుట్టుని పరమేశ్వరుడు ఎందుకు తెల్లబడుస్తాడో తెలుసా ఓ కారణం ఉంది మీతో చెప్పారు కదా తెలుపు శాశ్వతం ఎందులోంచి ఇది వచ్చిందో అందులోకి వెళ్ళిపోయే రోజులు దగ్గరకు వచ్చేస్తున్నాయి పెరిగే రోజులు వెళ్ళిపోయే శరీరము తిరిగేది బలాన్ని పొందే రోజుల్ని శరీరం అంటారు ఇంకా దహింపబడడానికి సిద్ధమైపోతుంటే దేహము అంటారు ఇప్పుడే ఎన్నాళ్ళు ఉన్నావో అంతకాలం ఇంకొండవు ఉండవు కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసేసుకో మళ్ళీ ఇందులోకి రాగలవో రాలేవో తెలియదు ఇందులోకి వెళ్ళిపోతావో ఇందులో ఉండగా చేయి ఇది దాటితే ఇక చేస్తామని నమ్మకం లేదు కాబట్టి చేసేసుకో అని ఒక సంకేతం ఇవ్వడానికి తెల్లవారి లేచి తప్పకుండా దువ్వుకుంటారు కాబట్టి దీన్ని తెలుపు చేస్తాడు ఇంకొక మాట నేను ఎందుకనాలి నేను అనను మీకు అర్థమైపోయింది మనమే రంగే చేస్తే ఇంకా వాడిని ఉద్ధరించగలిగిన వాడు లేదు కాబట్టి ఆయన తెలుపు చేయడం వెనక ఉండే లక్షణం అందుకుంటుంది అందుకే మిగిలినవి వివరణము కావు కేశములు మాత్రం రంగు మారిపోతాయి కాబట్టి అమ్మవారి జుట్టు తెలిపెక్కలేదు అంటే కాలమునందు ఆమె వశపడదు కాలమునకు మనం వశపడిపోతాం వశపడిపోతాం కాబట్టి కాలంలో పడిపోతాం జనన తేదీ ఒకటి ఉంది అంటే మరణ తేదీ ఉంటుంది నీకు తెలియకపోవచ్చు కానీ ఉంటుంది నువ్వు మీ తాతగారి ఫోటో ఇంట్లో పెట్టుకున్నావు మీ నాన్నగారి ఫోటో ఇంట్లో పెట్టుకున్నావు మీ అబ్బాయి కూడా నీ ఫోటో పెట్టుకుంటాడు అది సత్యం అది కాదు అంటే పోయేది కాదు కాబట్టి వెళ్ళిపోతుంది కాలంలో అన్నీ పడిపోతాయి జనన తేదీ ఉన్నవన్నీ మరణ తేదీని పొందుతాయి అందుకే దీనికి జగత్ అని పేరు సంస్కృతంలో జగత్ అంటే జాయతే గచ్చతే వచ్చి వెళ్ళిపోతుంది అలా ఉండిపోదు అలా వచ్చి వెళ్ళిపోయేవన్నీ జగత్ జగదీశ్వరుడు పరమశివుడు ఎందుకని ఆయన అలా వచ్చి వెళ్ళిపోయేవాడు కాడ ఆయన శాశ్వతుడు సినిమా తెర శాశ్వతం వేసి వచ్చి వెళ్ళిపోయే బొమ్మలు అశాశ్వతం ఇవాళ సినిమా రేపు ఇంకో సినిమా తెర మాత్రం అలాగే ఉంటుంది తెర శివుడు మా కాబట్టి శరీరములు వచ్చి వెళ్ళిపోతాయి వచ్చి వెళ్ళిపోతాయి కాబట్టి మనం కాలమునకు వశపడిపోతాం ఆరు వికారములు పొందేస్తుంది శరీరం పుట్టినది ఉన్నది పెరిగినది కరిగినది మార్పు చెందినది నశించిపోయినది కానీ అమ్మవారు అలా కాలమకు లొంగిపోయేది కాదు కాబట్టి ఆవిడ నిత్య ఎవ్వనా అందుకుని జుట్టు నల్లగా ఉంటుంది అందుకని ఆవిడ తమ్మిల్లకా కాచ ఆవిడ ముడి వేసుకుని ఉన్నది జుట్టు ముడివేసుకుని ఎందుకు ఉండాలి అంటే శాస్త్రమునందు ఒక మాట ఉంది జుట్టు విరబోసుకుని ఇంట్లో ఇల్లాలు ఉన్నా జుట్టు విరబోసుకుని రాజవీధి ఎందు నడిచి వెళ్ళినా ఆ దేశమునకు అరిష్టము ఆ ఇంటికి అరిష్టము అని గుర్తు ఆ ఇంట అమంగళము తొందరగా వస్తుంది శుభము దూరంగా పోతుంది అని సంప్రదాయం సంప్రదాయమే అది మంగళ సూచన అందుకే స్త్రీ జుత్తుని జల్లుకుని ఉండకూడదు అందుకే వివాహకాండలో ఒక మంత్రం చెప్తారు భర్త భార్య మెడలో తాళి కట్టాక చెప్తాడు నేను ఎప్పుడూ నిన్ను చూడకూడదని అనుకుంటున్నది ఎలాగో తెలుసా నీ జుత్తు విరబోసుకుని నువ్వు ఉండి నీ గుండెలు బాదుకుంటూ నా కంట కనపడకు కనపడకుండదవుగా జుత్తు చల్లుకుంటే ఏమవుతుందంటే స్త్రీకి ఖచ్చితంగా అసౌచ్యం కలుస్తుంది కలిగినటువంటి ఉత్తర క్షణంలో ఆమె పూజ అర్హతని కోల్పోతుంది ఆమె పూజ చెయ్యడానికి అర్హతని కోల్పోతే ఏమవుతుందంటే పురుషుడు చేసిన కార్యం మంగళప్రదంగా పూర్తి కాకుండా శుభప్రదమైన ఫలితాన్ని ఇవ్వకుండా పోతుంది కారణం ఏమంటే నాకు ఇది ఎలా మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అన్న విషయంలో నేను కొంచెం తలబాటు పొందుతున్నాను ఉండకూడని రీతిలో ఉంటే శౌచము లేదు అంటారు శౌచము లేకపోతే పూజ చేయడానికి అర్హత ఉండదు శౌచ్యం ఎప్పుడు పోతుంది అంటే జుట్టు కానీ విరమోసుకుని ఉన్నారనుకోండి పోతుంది అందుకే ఇప్పటికీ మీరు సంప్రదాయం తెలుసున్న ఇళ్లలో చూడండి గబగబ చాలా ఏదో బాలసారి చేస్తుంటారు బారసాల కాదు బాలసారి బాలసారే అంటే బాలునకు ఇస్తున్న సారే కాలుక దాని భారసాల బాలస భారసాల భారసాల ఎంత భారమైనా ఎక్కించారు అసలు దాని ఉచ్చారణ బాలసారి బాలసారే ఎందు ప్రసవమైనటువంటి తల్లి ఏదో తల స్నానం చేసి వచ్చింది అనుకోండి కానీ ఆమె తడి జుట్టుతో ఎక్కువసేపు ఉండకూడదు కాబట్టి ఆమెకి కబలీ బంధనం వేయకూడదు జటాబంధనం వేయకూడదు కొంచెం జుట్టు విడివిడి ఉంటే ఆరిపోతుంది తొందరగా ఇప్పుడు ఆమె పూజకి తొందరగా కూర్చోవలసి వస్తే ఏం చేస్తారంటే చిట్ట చివర ముడివేస్తారు చిట్ట చివర ముడివేసి పూజకు కూర్చోమంటారు ఎందుకని అంటే జుట్టు జల్లుకుని ఉందనుకోండి అసంచం వచ్చేస్తుంది వెంటనే శ్రీరామాయణంలో బాలకాండలో ఒక ఆఖ్యానం ఉంది అందులో దితి కశ్యప ప్రజాపతిని అడిగింది ఒకప్పుడు నాకు ఇంద్రుణ్ణి చంపేటటువంటి కొడుకు కావాలి ఏం చేయమంటావని అడిగింది ఆయన అన్నాడు ఒక పని చెయ్యి వెయ్యి సంవత్సరముల పాటు తపస్సు చేయి తపస్సు చేస్తే నీవు ఇంద్రుడి ఇంద్రుణ్ణి చంపగలిగిన కొడుకుని కంటావు ఆవిడ తపస్సు మొదలెట్టింది చిత్రం ఏమిటంటే దితి అదితి కశ్యప ప్రజాపతి భార్యలు అదితి కొడుకు ఇంద్రుడు కాబట్టి దితికి కూడా కొడుకు వరసే అవుతాడు ఈయన ఆవిడికి సఫర్య చేస్తున్నాడు ఆవిడ సపవ్యలు చేయించుకుంటూ ఆయన్ని చంపే కొడుకు కోసమే తపస్సు చేస్తోంది తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు అయిపోయాయి ఒకరోజు ఆవిడ ఇంద్రుణ్ణి పిలిచండి గర్భం కూడా పెరుగుతోంది లోపల మరి కొడుకు పుట్టాలిగా వెయ్యి సంవత్సరాల గర్భం అది బయట తపస్సు లోపల బిడ్డ పెరుగుతున్నారు పది ఏళ్లే మిగిలిందయా ఇంద్ర తొందరలో తమ్ముణ్ణి చూడబోతున్నావు నీకు చెయ్యమకు కాక అంతే అని ఆవిడ మధ్యాహ్నం వేళ పాపం తొమ్మిది వందల తొంభై సంవత్సరముల గర్భాన్ని ధరించింది తపస్సు చేత క్లీశాన్ని పొందింది ముందు ఆవిడ చేసిన పొరపాటు జుట్టుని జుత్తుని ముడివేయడం వదిలిపెట్టేసింది వదిలిపెట్టడంలో ఏమైందంటే ఆవిడకి కుంగొచ్చి ఇలా ముందుకి వాలింది కునుకుపాటుతో ఇలా వంగింది ఆ జుత్తు వెనక ఉన్నది చల్లుకుని ముందుకొచ్చి కాళ్ళకి తగిలింది అయ్యో మమ్మల్ని చంపేయు చంపేయు అని ఏడిచింది లోపల ఉన్న పిండం ఆయన అంత ఏడుస్తున్న ఊరుకోకుండా తన వజ్రాయుధాన్ని పెట్టి ముక్కలు కింద నరికేశాడు పిండాన్ని నరికి పైకొచ్చేసాడు అప్పుడు నిజమే నాది తప్పు కేశ కింద ముడివేయకుండా తూలేను జుట్టు చల్లుకుంది కాళ్ళ మీదకి అసంఖ్యం వచ్చింది నా భర్త నన్ను ముందే హెచ్చరించాడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా తపస్సు చేసేటప్పుడు అన్నిటికన్నా ప్రధానమైనదేదో తెలుసా ఒక ఇల్లాలిగా నువ్వు తపస్సు చేసేటప్పుడు సుచిరి ఎది భవిష్యసి జుత్తు చల్లుకుని ఉండకుండా చూసుకో శౌచము పోకుండా చూడన్నాడు జుట్టు ముడి వదిలేదు చల్లుకుంది కింద విచ్చుకుంది ఆ కారణంగా అశౌచము కలిగి నా కుమారుడు లోపల మొక్కలైపోయాడు అంటే ఇంద్రుడు అన్నాడు బెంగ పెట్టుకోకమ్మా లోపల నన్ను చూసి మా మారుదహ మారుదహ మమ్మల్ని చంపవద్దు చంపవద్దు అని ఏడిచారు కనుక వాళ్ళని మరుత్తులు అని పేరు పెట్టి నేను వాళ్ళని దేవతాగణంలోకి తీసుకుంటానని మరుద్గణములు అన్న పేరుతో వాళ్ళకి అధికారం ఇచ్చాడు అంటే సంప్రదాయమునందు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విలువ ఉంటుంది అంత విలువ ఉంటుందా అండి అని మీరు ఆశ్చర్యపోవక్కర్లేదు ఆయన ఎంఎస్ సజ్జన్ ఆయన గుండె పోసేసి ఆపరేషన్ చేసేయగలడు ఓ గోరు చుట్టూ ఆపరేషన్ చేయడానికి వచ్చాడు అయినా ఆయన వేసుకున్నటువంటి బట్టలు తీసి అక్కడ పెట్టేసి పర్సు తీసేసి అక్కడ పెట్టేసి ఒక టోపీ ఒకటి ఆకు పెట్టుకుని తన చేతులు శుభ్రంగా కడుక్కుని గ్లోవ్స్ వేసుకుని అప్పు చుట్టూ కోస్తున్నాడు అలవోకగా గోరు చుట్టూ కొయ్యగలిగిన డాక్టరు డాక్టర్ ఎందుకన్ని జాగ్రత్తలు తీసుకుని కోస్తున్నాడు అంటే ఒక పని చేసే ముందు ఒకలా ఉంటే తప్పది సిద్ధించదు లేకపోతే దోషం వస్తుంది ఖచ్చితంగా ఎట్నుంచో బ్యాక్టీరియా ప్రవేశిస్తుంది ఒక పుండు పోసే డాక్టర్ సరిగా ఉండకపోతేనే బ్యాక్టీరియా ప్రవేశిస్తే ఈశ్వర శాసనాన్ని అతిక్రమిస్తే అసౌచ్యం వస్తుందని మీరు ఎందుకు నమ్మలే కాబట్టి భర్త యొక్క మంగళత్వంకు గుర్తేది అంటే భార్య వేసుకున్న కబరీ బంధమే ఎటన్నా వేసుకోవాలి మూడన్నా వేసుకోవాలి అలా ముడి వేసుకుంటే అది మంగళ దర్శనమని గుర్తు పాపం ఆయన ఏదో పొద్దున్నే బయటకెడుతున్నాడు వెనక జుత్తు విరబోసుకుని ఒక స్త్రీ కనపడింది ఆయన కర్మ అమంగళం వెంటనే ఆయన భగవతిని ప్రార్థన చెయ్యాలి సర్వమంగళమాంగల్ గేసివే సర్వార్థ సాధకే చరణ్ త్రయంబకే దేవి వీ నారాయణ అని అమ్మవారి కబరీ బంధాన్ని ఒకసారి ఊహ చేసి నమస్కారం చేసి వెళ్ళాలి అంత అమంగళకరమైనటువంటి శకునం అది జుత్తు విరబోసుకుని కనపడితే అమ్మవారు అలా ఉండదు సుమ అంత పెద్ద జుత్తుందని అంత నల్ల జుత్తుందని అంత నొక్కు నొక్కుల జుత్తుందని అంత చిక్కులు లేని జుత్తుందని ఆవిడ విరబోసుకు తిరుగుతుంది అనుకుంటున్నావేమో అలా తిరిగే లక్షణం అన్నది కాదు ఆమె తమ్మిల్లకా అమ్మవారి సిగని చెప్తూ కుటుంబాలలో ఉండవలసిన సంప్రదాయాన్ని చెప్తున్నారు జగద్గురువులు కనక శంకరాచార్యుల వారు ఇది ఏకకాలమే శ్లోకాన్ని నడిపించగలిగిన ప్రజ్ఞ శంకరాచార్యుల వారిది కాబట్టి తమిళ్ళకా అంత నల్లగా ఉంటుంది ఆవిడ చుట్టూ నిత్య యవ్వన కాలాతీతురాలు అయినా సరే సంప్రదాయం విషయం వచ్చేటప్పటికీ ఆవిడ అలా ఉంటుంది శంకరులు సౌందర్య అంటారు పరమశివుడు సభలోకి విజయం చేస్తున్నాడు అని చెప్పగానే ఆవిడ గబగబ గబగబా వెళ్ళి మోకాళ్ళ మీద ఒంగురి పరమశివుడి పాదములకు తన బొట్టు తగిలేటట్టుగా నమస్కారం చేస్తుంది అన్ని మాటలు నమస్కరిస్తుంది కాబట్టి ప్రతిరోజు ఆవిడ మోకాళ్ళు మాత్రం గరుగ్గా ఉన్నాయన్నారు శంకరాచార్యు గారు అయితే ఒక పతివ్రత లక్షణం అంత గొప్పగా ఉంది భర్తకి నమస్కరించడం పరమేశ్వరుడికి నమస్కరించడం భర్త నమస్కరించాలంటే ధ్యానమనందు జాగ్రత్తగా నమస్కారం చెయ్యాలి అది భార్యకి ఉన్న గొప్ప అదృష్టం భర్తకి నమస్కరిస్తే పరమేశ్వరుడికి నమస్కరించినట్టే సాక్షాత్తు పరదైవమే భర్త రూపంలో ఉన్నాడు అని చెప్తోంది శాస్త్రం కాబట్టి అమ్మవారటువంటి ధమ్మిల్లమున దమ్మిల్లమున కలిగి ఉన్నది జుత్తు ముడివేసుకుని ఉన్నది అమ్మవారి జుత్తు ముడివేసుకుని ఉంటుంది ముడివేసుకుని ఉంటుంది అన్న మాటని గొప్ప గొప్ప కవులు గొప్ప గొప్ప కవులు అంటే నా ఉద్దేశం రాత్రి వేళ కాఫీ కప్పు కాఫీ ఫ్లాస్క్ లో పోసుకుని యతి ప్రాసా చూసి రచనలు చేసిన కవులని నా ఉద్దేశ్యం కాదు భగవద్ దర్శనము చేయగలిగినంత అనుష్ఠాన బలమున్నవారు తపోనిష్టా గరిష్ఠులు పరదే పరదేవతానుగ్రహ సంపన్నులు వారు ఎప్పుడు కవిత్వం చేసినా అమ్మవారి కబరీబంధాన్ని అలాగే చెప్పారు ఎంత గొప్పగా మాట్లాడారంటే నిజంగానో మూకశంకరులని మహానుభావుడు ఆయన అద్భుతమైనటువంటి శతకాలు ఐదు శతకాలను రచించారు రచించడం అంటే కూర్చుని వ్రాయలేదు కామాక్షి పరదేవత ఎదురుకుండా నిలబడితే ఆయన అమ్మవారిని చూస్తూ చెప్పారు పాదములు చూసి నూరు శ్లోకములు పాదారవింద శతకము అమ్మవారి యొక్క కటాక్షము ఇలా క్రీగంటి చూపు చూసి నూరు శ్లోకములు కటాక్ష శతకము చిరునవ్వు మీద నూరు శ్లోకములు మందస్మిత శతకము అలాగే ఆయన అమ్మవారి యొక్క స్తోత్ర వైభవాన్ని చెప్పారు శతకం ఆవిడ యొక్క గొప్పతనాన్ని చెప్పారు శతకం ఈ ఐదు శతకములు కలిపి మూక పంచశతి అయ్యే ఆయన జన్మత నోరు లేనివారు కానీ కాని కామాక్షి అనుగ్రహంతో చెప్పారు ఐదు వందల శ్లోకాలు ఐదు వందల శ్లోకాలు చెప్పినటువంటి మూక శంకరులు అమ్మవారి కొప్పు వంక చూశారు అది చుట్టూ చల్లుకుని చిమ్ముకుని లేదు కొప్పు వేయబడి ఉంటే దాని మీద ఆయన చేసిన శ్లోకాలు అనితర సా అమృత పాండవులు అటువంటి శ్లోకములు చేశారు